దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా జంగారెడ్డిగూడెం గ్రామదేవత గంగానమ్మ అమ్మవారు మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరించారు. అమ్మవారి అలంకరణకు అవసరమైన కరెన్సీ నోట్లను కమిటీ సభ్యులు ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకువచ్చారు. అలంకరణ అనంతరం అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో దేవాలయం వద్దకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో అమ్మవారికి ఆలయ అర్చకులు పలు ప్రత్యేక పూజలు, విశిష్ట అభిషేకాలు చేశారు. అదేవిధంగా సామూహిక కుంకుమ పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వాడపల్లి శేషాచార్యులు మాట్లాడుతూ అమ్మవారి మహాలక్ష్మి అలంకరణ విశిష్టతను వివరించారు. అదేవిధంగా ఆలయంలో జరుగుతున్న దసరా ఉత్సవాల ప్రత్యేక పూజల వివరాలను తెలిపారు. ప్రతి ఒక్కరూ గ్రామదేవత గంగానమ్మ అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు. అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ కలగర వీర్రాజు, సభ్యులు సురేష్ మాట్లాడుతూ దసరా ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. మహాలక్ష్మి అవతారానికి రెండు కోట్ల ఇరవై లక్షల కరెన్సీ నోట్లను వినియోగించడం జరిగిందని, దీనికి సహకరించిన భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే మాదిరిగా ఆలయంలో మరో నాలుగు రోజుల పాటు దసరా ఉత్సవాలు జరుగుతాయని, ఈ ఉత్సవాల్లో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి నరసింహాచార్యులు, కమిటీ సభ్యులు, పలువురు ప్రముఖులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మన జంగారెడ్డిగూడెం పట్టణంలో పట్టణానికి మధ్యస్థంగా వేయించేసినటువంటి గ్రామ దేవత లోకజననైనటువంటి శ్రీ గంగానమ్మ అమ్మవారి దివ్య సన్నిధానంలో అత్యంత వైభవపేతంగా, అంగరంగ వైభవపేతంగా శ్రీ గంగానమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ రోజు ఆరో రోజు మంగళవారం శ్రీ గంగానమ్మ అమ్మవారికి స్వర్ణ శోభితమైనటువంటి, రజిత శోభితమైనటువంటి ధన కనక వస్తు వాహనాలతోటి మహాలక్ష్మీదేవిగా అలంకరించి తెల్లవారుజాము నుండి కూడా విశేష పూజా కార్యక్రమాలు ముగించుకుని సామూహిక పూజా కార్యక్రమాలు జరుపుకుంటూ.
జంగారెడ్డి పట్టణం మధ్యస్థంగా వేసిన గ్రామదేవత గంగానమ్మ అమ్మవారి ఆలయంలో ఈ రోజు మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని అలంకరించడం జరిగింది. గ్రామ ప్రజలు ఇచ్చిన సహకారాలతో అమ్మవారిని రెండు కోట్ల ఇరవై లక్షలతో అలంకారం చేసినాము. అలాగే రేపు.